అందరికీ నమస్కారం. జనవరి ఇరవై ఒకటి మార్కండేయ జయంతి. ఈ రోజున మార్కండేయుని కథ తప్పక వినాలి. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి Om నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరు వెంటనే స్ఫురిస్తుంది. పిల్లల్లో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపించాల్సిన పట్టుదలని పెంచేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెప్తారు. ఈరోజే మార్కండేయ జయంతి. ఈ రోజున మార్కండేయుని కథను ఒక్కసారి విన్నా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. మరి అంత గొప్ప శివభక్తుడైన మార్కండేయుడి కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మృకండు అనే మహర్షి మరియు అతని భార్య మరుద్వతి ఇద్దరూ కలిసి ఆశ్రమంలో జీవించేవారు. వారు పరమశివభక్తులు. కానీ వారికి వివాహమయ్యి చాలా సంవత్సరాలైనప్పటికీ సంతానం కలగలేదు. అప్పుడు మృకండ మహర్షి శివుడు కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని కఠోరమైన తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అతని ముందు ప్రత్యక్షమయ్యి, మృకండ, నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా, అప్పుడు మృకండ మహర్షి, స్వామి, పిల్లలు లేని నాకు ఒక పిల్లవాడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే ఇస్తాను, కానీ ఇక్కడ ఒక షరతు ఉంది. అదేంటంటే, మంచివాడు, తెలివైనవాడు మరియు పరమ భక్తుడైన పదహారేళ్లు మాత్రమే జీవించే కుమారుడు కావాలా, లేదా దుష్టబుద్ధి, చెడు పనులు చేసి వందేళ్లు బ్రతికే కుమారుడు కావాలా అని శివుడు అడుగుతాడు. అప్పుడు మృకండ మహర్షి ఇలా అంటాడు, స్వామి, అల్పాయుష్కుడైనా సరే తెలివైనవాడు, మంచి బుద్ధి, తెలివితేటలు కలిగిన కుమారుడే కావాలి అని కోరుకుంటాడు. అప్పుడు శివుడు చిన్నగా నవ్వి, సరే మృకండ, నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి, తదాస్తు అని వెళ్ళిపోతాడు. అలా కొంతకాలానికి ఆ దంపతులకు ఒక అందమైన మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డను చూసి మృకండు ఎంతో సంతోషిస్తాడు. శివలింగం దగ్గర పిల్లవాడిని పెట్టి మార్కండేయ అని నామకరణం చేస్తాడు. మార్కండేయుడు కూడా చిన్నతనం నుండి శివుడిపైన ఎంతో ప్రేమను పెంచుకుంటాడు. ఎప్పుడు చూసినా శివుడి నామాన్నే పలుకుతూ ఆయనకు పూజలు చేస్తూ ఉండేవాడు. మార్కండేయుడు ఎంతో మంచి స్వభావం కలిగిన పిల్లవాడు. ఇంటికి బిచ్చగాళ్ళు ఎప్పుడైనా వచ్చినా సరే లేదు అనకుండా ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం ఇచ్చేసేవాడు. ఎవరైనా చెయ్యి చాచి అడిగిన వారికి లేదు అనకుండా దానం చేసేవాడు. అలాగే మార్కండేయుడు జంతువులపైన కూడా ఎంతో ప్రేమను చూపించేవాడు. అలా చూస్తూ ఉండగానే మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు వచ్చేశాయి. మృకండ మహర్షికి అలాగే అతని భార్యకి భయం మొదలయ్యింది. ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఈ సంవత్సరంలో కోల్పోతాము అని ఇద్దరూ దుఃఖిస్తూ ఉంటారు.
వారు బాధపడడం గమనించిన మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, నాన్నగారు, ఎందుకు మీరంత దిగులు చెందుతున్నారు అని అడగగా, అప్పుడు మృకండ మహర్షి, కుమారా, నువ్వు మామూలుగా జన్మించలేదు నాయనా. శివుడికి నేను కఠోరమైన తపస్సు చేసి మెప్పించిన తరువాత ఆయన వరం వలన నువ్వు మాకు జన్మించావు. అలాగే నువ్వు కేవలం పదహారేళ్లు మాత్రమే జీవించగలవు. ఇప్పుడు నీకు గడువు పూర్తయింది. నువ్వు మరణిస్తావేమోనని మాకు బాధగా ఉంది కుమారా అని చెప్తాడు. అప్పుడు మార్కండేయుడు, మీరు నాకు వేదాలను, పురాణాలను, శాస్త్రాలను అన్నీ నేర్పించారు. మీరు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు కదా, శివుడిని ప్రేమగా అడిగితే ఏదైనా సరే ఆయన ఇస్తాడు అని. అలాగే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అని ఆ శివుడే కదా చెప్పింది. నా జీవితకాలాన్ని పెంచమని ఆ శివుణ్ణే ప్రార్థిస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మార్కండేయుడు తపస్సు చేయడానికి అడవిలో ప్రయాణించి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటాడు. శివలింగం ముందు కూర్చుని తపస్సు చేయాలని నిర్ణయించుకుని అక్కడున్న మట్టితో తన చేతులతో శివలింగాన్ని చేస్తాడు. ఆ శివలింగం ముందు ఒంటి కాలు మీద నిలబడుకుని Om నమ శివాయ, Om నమ శివాయ అంటూ కఠోరమైన తపస్సు చేస్తాడు. ఉదయం నుండి రాత్రి వరకు అలా ఎన్నో రోజులు గడుస్తాయి. కానీ మార్కండేయుడు కదలకుండా, ఆపకుండా కఠోరంగా తపస్సుని చేస్తూనే ఉంటాడు. చివరికి మార్కండేయుడు ఆయుష్ ముగుస్తుంది. అతని మరణ సమయం రానే వచ్చింది. ఇదే సమయంలో యమధర్మరాజుకు ఈ విషయం చిత్రగుప్తుడు చెప్తాడు. యముడు ఆ పిల్లవాడి ప్రాణాలను తీసుకుని రండి అని శక్తివంతమైన యమదూతలను పంపిస్తాడు. ఇక ఆ ఇద్దరు యమదూతలు మార్కండేయుడి దగ్గరకు వెళ్తారు. మార్కండేయుడు అప్పటికీ కూడా ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. అతని చుట్టూ ఒక రక్షణ కవచం లాంటిది ఏర్పడి ఉంటుంది. అయినా సరే ఒక యమదూత ఆ పిల్లవాడి ప్రాణాలను నేను తీస్తాను అని తన చేతులతో మార్కండేయుణ్ణి పట్టుకోగా అతను భస్మమైపోతాడు. ఇంకొక యమదూత ఎగిరి ఎక్కడో పడతాడు. ఇక అతను యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, ఆ పిల్లవాడు చాలా శక్తివంతుడు. అతన్ని ముట్టుకున్నందుకే ఒకడు భస్మమైపోయాడు. నాకు భయం వేసి వచ్చేశాను అని చెప్తాడు. ఓరి మూర్ఖుడా, ఒక సాధారణమైన బాలుడి ప్రాణాలు తీసుకుని రావడం నీకు సాధ్యం కాలేదా? సరే, నేనే వెళ్ళి ఈ పని పూర్తి చేస్తాను, అందరూ చూసి నేర్చుకోండి అంటాడు యముడు. యముడు తన యమపాశాన్ని తీసుకుని తన వాహనమైన దున్నపోతు మీద కూర్చొని మార్కండేయుడి దగ్గరకు బయలుదేరుతాడు. ఆకాశంలో వస్తున్న యముడికి కింద నుండి దివ్యమైన వెలుగులు కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఏంటి ఈ బాలుడు నుండి ఇంత శక్తి ఉత్పన్నమవుతుంది అని అనుకుంటాడు యమధర్మరాజు. మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి, ఓ మార్కండేయ, భూమి మీద నీ ఆయుష్ ముగిసింది, ఇక నువ్వు నాతో రావాలి అని అంటున్నా కూడా యముడిని మార్కండేయుడు పట్టించుకోలేదు.
శివుడి నామాన్నే జపిస్తూ ఉంటాడు. అప్పుడు యముడు కోపంతో, ఓ మార్కండేయ, ఏమి నీవు, నీకు నా మాటలు వినబడడం లేదా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు మార్కండేయుడు కన్ను తెరిచి తన ముందున్న యముణ్ణి చూసి భయపడి గట్టిగా శివలింగాన్ని కౌగిలించుకుంటాడు. నేను నీతో రాను, అయినా నా పరమశివుణ్ణి నేను పట్టుకొని ఉండగా నీవు నన్ను ఏం చేయగలవు యమధర్మరాజా అని భయపడుతూ యముడితో అంటాడు. అప్పుడు యముడు, ఆహా, నేను నిన్ను ఏమీ చేయలేననుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు శివభక్తుడివని సహించాను అని కోపంతో తన యమపాశాన్ని తీసుకుని మార్కండేయుడు వైపు వేస్తాడు. అది పొరపాటుగా ఆ యమపాశం మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. యముడు తన శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా మార్కండేయుడు కదలలేదు. మార్కండేయుడు గట్టిగా లింగాన్ని కౌగలించుకుని కళ్ళు మూసుకొని, పరమేశ్వర నన్ను కాపాడు, నన్ను కాపాడు అని గట్టి గట్టిగా స్మరిస్తూ ఉంటాడు. యముడు గట్టి గట్టిగా శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా ఏ ఉపయోగమూ లేదు. అప్పుడు మెల్లగా శివలింగం కదలడం మార్కండేయుడు గమనిస్తాడు. ఆ శివలింగం పగిలి శివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో శివుడు అతి కోపంతో ఉన్నాడు. ఆయన కళ్ళు ఎర్రబడి జటాజూటం విడిపోయి ఉంటుంది. ఇక ఆయన మూడవ కన్ను కూడా తెరుచుకోవడానికి సిద్ధమై ఉంటుంది. కోపంతో ఊగిపోతూ, నన్ను నమ్ముకొని నన్ను పట్టుకొని శివుడు ఉండగా నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఆ బాలుడు అంటున్నా కూడా, నువ్వు నీ యమపాశాన్ని వేస్తావా, నీకు ఎంత ధైర్యం అని ఆయన ఎడమకాలితో యముడి వక్షస్థలం పైన ఒక్క తన్ను తంతాడు. ఈ మార్కండేయుడు ఎప్పటికీ బ్రతికే ఉంటాడు. ఇతను నా భక్తుడు. నా భక్తులు ఎవ్వరైనా సరే ఒక్కసారి నా నామాన్ని పలికితే నేను వారిని జీవితంలో వదలను. అలాంటిది ఈ బాలుడు చిన్నతనం నుండి నా నామాన్నే జపిస్తూ ఉన్నాడు. ఇక ఇతనిని ఎలా వదులుతాననుకుంటున్నావు అని తన ఉగ్రరూపమైన పది చేతులు పది తలల రూపంలోకి మారి ఆయన త్రిశూలంతో యముడి తలను వేరు చేస్తాడు. అలా అందరి ప్రాణాలు తీసే యముడు శివుడి చేతిలో మరణిస్తాడు. వెంటనే దేవేంద్రుడితో పాటు దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి శివుణ్ణి శాంతింపజేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఆయన కళ్ళలో ఉన్న క్రోధానికి దేవతలందరూ కూడా భయపడిపోతారు. అప్పుడు పార్వతీదేవి అక్కడికి వచ్చి శివుణ్ణి శాంతింపజేస్తుంది. అప్పుడు దేవతలందరూ, స్వామి, మరణం అనేది లేకపోతే ఈ భూమి మీద సమానత్వం లేకుండా పోతుంది. దయచేసి యముణ్ణి మళ్ళీ బ్రతికించండి అని వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు, మీరు చెప్పేది నిజమే, నేను యముణ్ణి బ్రతికిస్తాను. కానీ ఈ మార్కండేయుడి మీద ఎవరి కన్ను పడినా వారి ప్రాణాలను నేను తీస్తాను. అలాగే నా నామాన్ని జపించిన వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి అని షరత్తు పెట్టి ఆయన శక్తి ఉపయోగించి యముడికి ప్రాణభిక్ష పెడతాడు. ప్రాణం పొందిన యమధర్మరాజు శివుడి కాళ్ల మీద పడి, నేను చేసిన తప్పుని దయచేసి క్షమించండి, ఇక నుండి మీ నామాన్ని స్మరించే వారి దగ్గరకు నేను వెళ్ళను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం మార్కండేయ, నీకు ఇంకా ఏమైనా కావాలా నాయనా చెప్పు అని నవ్వుతూ శివుడు అడుగగా మార్కండేయుడు ఆనందంతో శివుడి పాదాల మీద పడి, చాలు స్వామి, నాకు మీ దర్శనమే చాలు అని శివుణ్ణి కౌగిలించుకుంటాడు. శివుడు నవ్వుతూ మార్కండేయుణ్ణి దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఓ నమ్మకం. మార్కండేయ జయంతి నాడు ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణాలలో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవి మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. చూశారు కదండి, ఈరోజు మనం మార్కండేయ జయంతి నాడు మార్కండేయ జన్మకథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.